నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్లోని జేకే ప్యాలెస్ రోడ్ నాంద్రాబాగ్ మసీదు నుంచి పూర్తి స్థాయి గ్రూమింగ్ జిహాద్ రాకెట్ నడుస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇస్లాం వాదులు లైంగిక దోపిడీ, బలవంతపు మత మార్పిడులు మరియు సాయుధ బెదిరింపుల వ్యవస్థీకృత నెట్వర్క్ కి కేంద్రంగా ఉంది. దీన్నే గ్రూమింగ్ జిహాద్ అంటారు. బాధితుల ఫిర్యాదులు మరియు సాక్షుల ప్రకారం మతాధికారులు ఇంతియాజ్ హుసేన్, ఇర్ఫాన్ హజీ జాకీర్, సాగున్ లతీఫా మరియు ఇస్రాళ్ళు హిందూ బాలికలను ఒక పద్ధతి ప్రకారం ఇస్లాంలోకి బలవంతంగా బంధించి వారిని బలవంతంగా ఇస్లాంలోకి లాగడం, వారికి మత్తుమందు ఇవ్వడం, వారి నగ్న వీడియోలను చిత్రీకరించడం, తరువాత లైంగిక బానిసత్వానికి గురి చేయడం వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. చాలా మంది బాలికలు పదే పదే అత్యాచారానికి గురయ్యారని, కొందరు మర్మమైన పరిస్థితిలో తప్పిపోయారని, మరికొందరు బలవంతంగా మత మార్పిడికి గురయ్యారని ఫిర్యాదుదారులు చెబుతున్నారు. ఈ నెట్వర్క్ వల్ల తన కుటుంబం పూర్తిగా విచ్ఛిన్నమైందని ఓ మహిళ ఆరోపిస్తూ ఇచ్చిన అత్యంత హేయమైన సాక్ష్యాలలో ఒకటిగా చెప్పొచ్చు. తన తల్లిని పద్నాలుగు సంవత్సరాలుగా సామూహిక అత్యాచారం చేశారని, తన కుటుంబాన్ని బెదిరింపులకు గురిచేసి ఇస్లాం మతంలోకి బలవంతంగా తరలించారని, ఈ మోసపూరిత మరియు బెదిరింపుల చక్రంలో భాగంగా తన విస్తృత కుటుంబంలోని పదిహేడు మంది సభ్యులను చంపారని ఆమె ఆరోపించింది. ఒక ప్రకటన ఒక క్రమబద్ధమైన లక్ష్యాన్ని గురించి భయంకరమైన చిత్రాన్ని చిత్రీకరిస్తుంది. ఇక్కడ మహిళలను మొదట ఉచ్చులో బంధించి తరువాత స్పష్టమైన వీడియోలతో బ్లాక్మెయిల్ చేసి చివరకు మార్పిడి పేరుతో నిరంతర దుర్వినియోగానికి గురి చేస్తున్నారు. రాంపూర్లోని ఒక మసీదు నుండి నిర్వహిస్తున్నారు ఈ గ్రూమింగ్ జిహాద్ని. ఇక జేకే ప్యాలెస్ రోడ్డు నాంద్రాబాగ్ మసీదులో మతాధికారులు పూర్తి స్థాయి గ్రూమింగ్ ముఠాను నడుపుతున్నారని ఒక మహిళ ఆరోపిస్తుంది. వారు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి తీసుకెళ్తారు, వారి నగ్న వీడియోలను షూట్ చేస్తారు, వారికి మందులు ఇస్తారు మరియు మరిన్ని ఆ మత్తు పదార్థాలకు అలవాటు చేస్తారు. రాంపూర్ కేసును మరింత కలవర పెట్టేదే నాంద్రాబాగ్ మసీదు లోపల నుంచి వచ్చిన వీడియో ఆధారాలు. ఈ ఫుటేజ్ లో పిస్టోళ్లు, లైవ్ కార్డ్రేజ్లు మరియు కండోమ్ల ప్యాకెట్లు చెల్లాచెదురుగా పడి ఉన్నాయని, స్థానికంగా మసీద్ ఇమాంగా గుర్తించబడిన వ్యక్తి పక్కన ఉన్నట్లు కనిపిస్తుంది. ప్రార్థనా స్థలంలో ఆయుధాలు మరియు అక్రమ వస్తువులు ఉండడం విస్తృత ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. జిహాదీల సంరక్షణ కోసం ఒక మత సంస్థను నేరపూరితంగా దుర్వినియోగం చేస్తున్నట్లు వారు భావిస్తున్న దానిపై తక్షణ చర్య తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వారు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా షాజహాన్ నగర్ పోలీస్ స్టేషన్ మరియు సివిల్ లైన్ పోలీస్ స్టేషన్ లో సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేయబడింది. దర్యాప్తు ప్రక్రియలో కుటుంబ ఆస్తికి సంబంధించిన వివాదం వెలుగులోకి వచ్చింది. దర్యాప్తు దాని అర్హతల ఆధారంగా చట్టబద్ధంగా పరిష్కరించబడుతుంది. ఇతర ఆరోపణలకు సంబంధించి నగర ప్రాంత అధికార దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు నుంచి వెలుగులోకి వచ్చే వాస్తవాల ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోబడతాయి. ఏదేమైనా ఒక మసీదు కేంద్రంగా ఈ గ్రూమింగ్ జిహాద్ అనేది అత్యంత భయంకరమైనది. దీనికి సంబంధించి చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది ఇంకా ఎక్కడెక్కడ విస్తరించింది అనే దానికి సంబంధించి కూడా బయటకు వస్తున్నాయి. సో తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే నేనేం చెప్పలేను, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.